మిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శ్రీ చాణక్య నీతి నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకంలో ఉన్నాం. మనిషికి ఎప్పుడూ కూడా పునరాలోచించుకోవటం, అంతశ్చింతన అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి అని చెబుతున్నాడు నీతి శాస్త్రవేత్త మహనీయుడు అయినటువంటి చాణక్యుడు. ఎందుకు అంటే మనం తలకాయ వంచుకుని చేసుకుపోతూ ఉన్నటువంటి పనుల్లో మంచెంతో చెడెంతో మనకు తెలియాలి. అంతేకాదు, అసలు మనం ఎక్కడున్నాం, ఏమిటి మన పరిస్థితి, ఏమిటి మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా మనం కనీసం ఆలోచించుకోవటానికి కూడా సమయం లేకుండా బతికేటటువంటి ఆధునిక యుగంలో అలా ఆలోచించుకుంటే నీ గమ్యం దగ్గర అవుతుంది, నీవు ప్రశాంతంగా ఉండగలుగుతావు అని చెబుతున్నాడు చాణక్యుడు. కఃకాలః కాని మిత్రాణి కో దేశః కౌ వ్యయాగమే కస్యాహం కాచ మే శక్తిరితి నిత్యం ముహుర్ముహుః. నిత్యం ముహుర్ముహుః, ఎల్లప్పుడూ మాటి మాటికి కూడా కఃకాలః ఇప్పుడున్నటువంటి నా పరిస్థితి ఏమిటి, కాని మిత్రాణి ఎవరు నాకు స్నేహితులు, ఎవరు శత్రువులు, కో దేశ నేను ఎటువంటి దేశంలో నివసిస్తున్నాను, కౌ వ్యయాగమౌ నా ఆదాయం ఎంత, వ్యయం ఎంత, నాకు వచ్చేదెంత, నేను ఖర్చు పెట్టేదెంత, కస్యాహం అసలు నేను ఎవరిని, నా స్థితి ఏమిటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, కాచమే శక్తి నా స్థాయి ఎంత, నా ఆర్థిక స్తోమత ఎంత, నా శక్తి ఎంత, ఇతి అని చింత్యం ముహుర్ముహు మాటి మాటికి కూడా, మాటి మాటికి అంటే కనీసం రెండు రోజులకు ఒకసారన్నా, రోజు అయితే మరీ మంచిది, రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారన్నా కానీ మన స్థితిని మనం బేరీజు వేసుకోవాలి అంటున్నాడు చాణక్యుడు. What is my situation in time, what of my friends, who are they, and this country, what of it, what is my means of earning money, what is my means of earning money, under whose superior power must I serve. నేను ఎవరి దగ్గర పనిచేస్తున్నాను, ఎవడి యొక్క చెప్పు చేతల్లో నేను ఉంటున్నాను, what power do I possess, ఏ శక్తి నన్ను నడిపిస్తుంది, ఏ శక్తి చేతిలో నేను ఉంటున్నాను, నాకున్నటువంటి శక్తి ఎంత. Think hard over these times and again, over this this time and again. ఇప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పుడూ కూడా దీన్ని ఆలోచించుకుంటున్నటువంటి వ్యక్తి ఉన్నత స్థితిని పొందుతాడు అంటున్నాడు చాణక్యుడు. స్వస్తి.